వాసవీ క్లబ్ ఇంటర్నేషనల్, వాసవీ క్లబ్ రాజమహేంద్రవరం నిర్వహణలో జోన్ సోషల్ 2025 కార్యక్రమాన్ని స్థానిక గుండువారి వీధిలో ఉన్న వైశ్య హాస్టల్లో జోన్ చైర్మన్ విఎస్ కేసీజీఎఫ్ రాయపూడి నాగసాయి లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డైమండ్ స్టార్ సిగాకొల్లి కరుణకుమార్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ జోన్ చైర్మన్ రాయపూడి నాగసాయి లక్ష్మి మంచి స్నేహశీలి అని, ఆమె సేవా నిరతి ఆత్మీయ సమ్మేళనంలో స్పష్టంగా తెలుస్తుందని తెలియజేశారు. అబ్జర్వర్ ఐపీసీ ఆఫీసర్ బోండా రవికుమార్, గౌరవ అతిథిగా VN 2+ KCGF Balanagu Kasi Visweswararao, ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ I Jyotirmayi వ్యవహరించారు. అతిథుల్ని దుస్సాల్వాతో సత్కరించారు. తన సారథ్యంలో ఉన్న 5 క్లబ్బులు ప్రెసిడెంట్ అయిన సెక్రటరీ, ట్రెజరర్లను జ్ఞాపికలతో సత్కరించారు. రాయపూడి వెంకటేశ్వరరావు, గార్లపాటి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ అవకాశం కల్పించిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల్లా రామకృష్ణ, డిస్ట్రిక్ట్ గవర్నర్ రాఘవ కుమారికి నాగసాయి లక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు.
క్లబ్లో లేడీస్ క్లబ్ను ఏర్పాటు చేశారు. మన జోన్ చైర్మన్ గారు పదవి లేనప్పుడు
సేవ చెయ్యాలనే తపన నాలో. యాక్చువల్గా నేను ఈ పదవి కూడా తీసుకోకుండా కూడా చేసేదాన్ని. కానీ దీని కారకులు సూరిబాబు గారు ఇక్కడ ఇందాక వచ్చారు. ఆయన మా ఇంటికి వచ్చి అమ్మ మీరు ఉండాలి అని కిందట ఏడాది నన్ను ఈ వాసవి క్లబ్కి, అంటే అంతకుముందే నేను ఈ వాసవి క్లబ్కి పరిచయం. ఎందుకంటే మోటివేషన్ ట్రైనింగ్ అవ్వాలంటే వాసవి క్లబ్ మెంబర్ అవ్వాలని గంప నాగేశ్వరరావు గారు చెప్పారు. అందుకు నేను ఈ క్లబ్ మెంబర్ని అయ్యాను. కానీ క్లబ్తో నాకు ఏ విధమైన పరిచయం లేదు. గుర్తింపు వచ్చింది. అదే మనకు కావాల్సింది. సేవాపరంగా మనం ఎంత ఎత్తుకు ఎదిగామన్నదే కావాలి. ఎన్ని వీడియోలా ఎన్ని ఫోటోలు అయితే మేడం గారు మీరు ఎందుకు కవరేజ్ పెట్టుకున్నారంటే ఇది మేము చేసేము అని పై వాళ్ళకి తెలియడం కోసం, అంతేగాని మనకి గొప్ప కాదు. సేవ చేయడంలో ముందుండాలి, వేరే విషయాలు వెనకుండాలి. అందుకని ప్రతి వాళ్ళకి నేను ఇచ్చే సందేశం ఏం లేదు, అమ్మ మీరు క్లబ్బు పిఎస్టీలు పోస్ట్ తీసుకున్నామంటే ఒక ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ట్రెజరర్ కానీ తీసుకున్నామంటే అది మనకి ఏదో వచ్చేస్తుందని కాదు, మనం ఏమి ఇస్తున్నాం.
ఇప్పటికి 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ప్రతి కార్యక్రమం మేము చేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం స్టార్టింగ్లో వాసవి మాత చీర శారీ కార్యక్రమం పూర్తి చేసాము. తర్వాత పిల్లలకి మొన్న ఇంటర్మీడియట్ 10th class విద్యార్థులకి వీళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. తర్వాత వాసవి మాత గుళ్ళో పూజా కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది.
ప్రతి పిఎస్టీకి చెప్పాను.
నెక్స్ట్ సెక్రటరీ గారు,
సీనియర్
ఉండండి.
ఇది అవ్వగానే.